తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
ఇలాంటి నాయకుల్ని రాజకీయాల నుంచి తరిమేయాలి. ఇంతకీ ఎవరా నాయకులు, ఎందుకు, ఏంటి అనేది మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా మీ నియోజకవర్గంలో మీ నాయకుడు ఎలా పనిచేస్తున్నాడు అనే దానిపైన అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే రాజకీయాల్లో జంపింగ్ జపాంగ్ బ్యాచ్. ఈ జంపింగ్ జపాంగ్లు శర మామూలు ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా జరుగుతూ ఉంది. అయితే దానికి చాలా కారణాలు ఉంటాయి. ఆ కారణాలన్నీ ప్రక్కన పెట్టేసి కొంతమంది ఉంటారు, ఒక పార్టీ జెండాల మీద గెలిచి వేరే పార్టీలోకి జంప్ అవుతారు చూసారా, వాళ్ళతోనే మహా డేంజర్. ఎందుకంటే వాళ్ళు చెప్పుకొచ్చే ప్రధానమైన కారణం మా నియోజకవర్గ అభివృద్ధి కోసం. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఒక ఇరవై ముగ్గురు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి మారారు. అదేమిటి అంటే మా పార్టీ ఏంటిది, మా నియోజకవర్గాన్ని బలోపేతం చేసుకోవడం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారాల్సి వచ్చింది. ఓకే, రైట్, బాగుంది. అయితే అలా పార్టీ మారిన వాళ్ళు ఎంతమంది మరలా అదే పార్టీకి స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నారంటే అది చాలా కష్టం. అది నాకు తెలిసి ఒక గొట్టిపాటి రవికుమార్ గారే ఉన్నది. సరే, చావో బతుకు అప్పుడు ఆ టైంలో మారాం, ఇక అలాగే స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నారు. కానీ చాలామంది ఎటు అనుకూలంగా మారబోతుందంటే అటు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అధికార పార్టీలోనే ఉన్నారు, గెలుపొందారు, చక్కగా ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. ఇక లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి ఏమైనా కొంచెం గాలి తేడా ఉందనుకోండి, సైలెంట్గా మారిపోతారు. లేదు మధ్యలోనే ఆ నాయకుడు చేస్తున్న చేష్టలకి వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలకి విరక్తి చెంది బయటకు వచ్చారనుకోండి, అది వేరే ఎపిసోడ్. ఇప్పుడు ఉదాహరణకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నారు. ఆయన పార్టీ అధికారంలో ఉండంగానే ఆయనకి తీవ్రమైన అసంతృప్తి ఉండి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని కావచ్చు, లేకపోతే ఆయన ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని కావచ్చు, ఆయన ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన పార్టీ మారాడంటే కొంచెం అర్థం పర్థం ఉంటుంది. కానీ కల్లిబుల్లి కబుర్లు చెప్పాల, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఇదని, ఎందుకంటే అధికార పార్టీ నుంచి వచ్చినాడు ఆయన. సో అది అలా కాకుండా పదే పదే చాలామంది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక నలుగురు, janasena పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే వెళ్ళారు. ఏమైంది? ఆ నలుగురు ఈ ఒక్కరు ఎక్కడున్నారు అసలు? అడ్రస్ వెళ్ళారు. వాసుపల్లి గణేష్ కావచ్చు, మద్దాలి గిరి కావచ్చు, ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, వల్లభనేని వంశీ కావచ్చు, కరణం బలరాం కావచ్చు. ఈ నలుగురు ఊసే లేకుండా పోయారా? ఆయన ఉన్నాడే రాపాక వరప్రసాద్, janasena గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే, ఆయన వెళ్ళిపోయాడు. ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైన రివర్సు. సో వీళ్ళని ఏమనాలి?
వీళ్ళే కాదు, దాదాపుగా ఈ ఎమ్మెల్యేలు ప్రజలు ఒక అభిప్రాయం మేరకు వాళ్ళు గెలిపిస్తూ ఉంటారు. ఇక గెలిచిన తర్వాత ప్రజలతో సంబంధం లేకుండా ఇష్టానురీతిగా జెండాలు మార్చేసుకొని, రంగులు మార్చేసుకొని మా నియోజకవర్గ అభివృద్ధి. సరే, ఇప్పటి వరకు అలా మారిన ఈ ఎమ్మెల్యేల్లో ఎంతమంది వాళ్ళ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు చెప్పండి? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం పార్టీలోకి మారిన అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మారిన ఈ నలుగురు తెలుగుదేశం పార్టీ ఒక జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గాన్ని ఎంతవరకు అభివృద్ధి చేశారు? అసలు వాళ్ళ పార్టీ జెండా మీద గెలుపొందిన ఎమ్మెల్యేలకి దిక్కు లేదు అక్కడ. వీళ్ళంటే పార్టీ మారి ఆ పార్టీ తరఫున సపోర్ట్ చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారంట. ఇది పరిస్థితి. ఇది ఎమ్మెల్యేలకు సర్వసాధారణం అయిపోయింది. చివరికి ఇప్పుడు అది కాస్త ఎమ్మెల్సీలకు కూడా పాకిందేమో. తాజాగా ఒక ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళెవరు? బల్లి కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, మర్రి రాజశేఖర్. వీళ్ళ ముగ్గురు నిన్న అధికార తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నారు. అయితే వీళ్ళు చేసింది ఏంటి? ఎవరైనా సరే మా పార్టీలోకి రావాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పదవికి పార్టీకి రాజీనామా చేసి రావాలన్నది బాగుంది కండిషన్. సో వీళ్ళు రాజీనామా చేసి సమర్పించారు కౌన్సిల్లో, ఆయన ఆమోదించలా. అందుకని మేము ఇంకా పార్టీ మారలేదని చెప్పేసి అన్నారు. బాగుంది. మరి నిన్నటికి కూడా ఆయన ఆమోదించలా ఆ రాజీనామాని. మరి నిన్నెందుకు జాయిన్ అయినట్లు? ఆగాలిగా. ఆయన రాజీనామా ఆమోదించుకున్నంతకాలం వీళ్ళు రాజీనామా వీళ్ళు పార్టీ మారకుండా ఉండాలి. అయ్యి అది అయ్యేది కాదు పెట్టేది కాదు అన్నట్టు వీళ్ళు మారిపోయారు. సో ఇప్పుడు వీళ్ళు ఈ పార్టీ మారి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒకటి. రెండు, అసలు ప్రజలతో సంబంధం లేకుండా ఈ ఎమ్మెల్సీలు అనేవి జరిగిపోతూ ఉంటాయి. సరే వచ్చాం, వచ్చిన తర్వాత మరి అసలు ఆ ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఏమాత్రం కృతజ్ఞత లేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారనే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన లటక్కన మారిపోతూ ఉంటారంటే పార్టీలు. సో ఏమని అనుకోవాలి? ప్రజలు పిచ్చోళ్ళ? మీ ఇష్టాన్ని రీతిగా ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా స్వరాలు మార్చేస్తే ప్రజలు పిచ్చోళ్ళే చూస్తూ ఉండాలా ఏంటి? ఏ నోరుతో అయితే తిట్టారో మరలా వాళ్ళ దగ్గరే చేరతారు. వాళ్ళు భలే రెండు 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 అని వాళ్ళు కప్పుతారు. ఏంటి రాజకీయాలు అసలు? ఏదైనా సరే ఒక నియమ నిబంధనలు అనేవి ఉండాలి, వాళ్ళకు వాళ్ళన్నా సరే పెట్టుకోవాలి, ఓ నైతికత అనేది ఉండాలి. తిట్టిన నోరుతోనే పొగడతాం, లేదా పొగిడిన నోరుతోనే తిట్టడం, ఇట్లా జరుగుతూ ఉంటాయి. మనం చూసాం కదా, ఆవిడెవరో మాజీ మంత్రి విడదల రజని, ఆవిడ ఏంది సైబర్ సైబర్ సిటీలో పెరిగిన మొక్కను సార్ నేను అన్న ఆవిడ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పైన రివర్సు. రోజా ఆవిడ తెలుగుదేశం పార్టీలోనే అసలు రాజకీయ అరంగేయటం, ఆవిడ ఇప్పుడు మామూలుగా కాదు, తిట్టిన తిట్టి తిట్టదు ఆవిడ. సో అలా చాలామంది సరే, రాజకీయాలు అన్న తర్వాత పార్టీలు మారచ్చు, కానీ విజయం అనుకూలంగా ఉంది అన్నప్పుడు మాత్రం మారతారు చూసారా, గోతికాడ నక్కలు అంటారో గోడ మీద పిల్లి అంటారో, అట్లాంటి వాళ్ళని మాత్రం ఏ రాజకీయ పార్టీ దగ్గరికి రానియకూడదు. అండ్ మోర్ ఓవర్, ఎవరైనా సరే రాజకీయ నాయకుడు పార్టీ మారాలి అని అనుకున్నప్పుడు వాళ్ళపైన ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి సంబంధించిన కేసులు లేకుండా క్లీన్గా ఉన్న వాళ్ళని అయితేనే యాక్సెప్ట్ చేసుకోండి. అంతేగాని మన పార్టీకి ఎంతో కొంత బలం చేకూరుస్తారు కదా, వాళ్ళు మనకు అక్కడ సంపాదించుకుంటే మనకు ఉపయోగం కదా అని మాత్రం ఎంటర్టైన్ చేయమాకండి. మీరు కావాలి అంటే ఒక కండిషన్ పెట్టండి, మా పార్టీలోకి రావాలంటే రండి, కానీ ప్రాముఖ్యత ఉండదు, పదవి ఉండదు. మీరు ఏదో ఉన్నామంటే ఉన్నాం అంతే, అంతవరకే. దానికి ఇష్టపడితే రండి, లేదంటే మీ పార్టీలు మీరు కంటిన్యూ అయిపోయింది పెట్టండి. ఇప్పుడు ఎవరికి అవసరం? తెలుగుదేశం పార్టీకి అవసరంలా, జనసేనకి అవసరంలా, బీజేపీకి అవసరంలా. వైసీపీ వాళ్ళు తీసుకోకపోతే ఇప్పుడు వీళ్ళకి వచ్చిన నష్టమేమీ లే, మన బ్రహ్మాండమైన విజయం వచ్చింది. ఇప్పుడు ఆ వైసీపీ వాళ్ళు రావడం వల్ల ఉపయోగం కాదు కదా, నష్టమే ఉంటుంది. ఎందుకంటే మొన్నటిదాకా తిట్టిన నాయకులు తీసుకొచ్చి పార్టీలో పెట్టుకుంటే ఆ కేడర్ మొయ్యాల, ఎలా మోస్తారు? వీళ్ళు అధికారంలో ఉండగా వాళ్ళ మీదే కేసులు పెట్టుంటే ఇప్పుడు అధికారం పోగానే మరలా వాళ్ళని తీసుకొచ్చి మన దగ్గర చేర్చుకుంటే వీళ్ళకి డైజెస్ట్ అవుద్దా? అవన్నీ కూడా ఆలోచించాలి. ఆలోచించకుండా సర్లే వస్తానన్నారు కదా రా అని అని చెప్పేసి అన్నారు అనుకోండి, అప్పుడు ఏమైంది? మరలా ఇంకో వర్గం, అక్కడ వర్గాలు వర్గాలు కలవాలి. రేపు ఏదైనా పదవి వచ్చినప్పుడు మరలా పోటీలు, లేదు ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మాకు టికెట్ కావాలంటారు. ఇలా ఇవన్నీ కూడా ఉంటాయి. సో అప్పుడు ఏం చేయాలి? క్లియర్ కట్గా కండిషన్స్ పెట్టేసేయండి. మీరు ఏదైనా సరే మైగ్రేటర్స్ మైగ్రేటర్సే, ఇక్కడ మేము మా పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళకే ప్రాముఖ్యత, ఆ తర్వాతే మీకు అని చెప్పేసి ఓ ప్రయారిటీ బేసిస్లో ఇచ్చేయండి. లేదంటే పార్టీలోనే ప్రకంపనలు వస్తాయి. అనవసరంగా జాయిన్ చేసుకున్నామన్న ఫీలింగ్ వాళ్ళకి, అనవసరంగా జాయిన్ అయ్యామన్న ఫీలింగ్ వీళ్ళకి, ఇరువురికి కలగకూడదు. కలగకూడదంటే క్లియర్ కట్గా ముందే చెప్పేయాలి. అలా చెప్పకుండా ఇదిగో రాగానే పా పార్టీ జెండా కప్పేశారనుకోండి, చివరికి పరిస్థితి ఎలా మారిద్దంటే జంపింగ్ జపాంగ్లే హవా అయిపోతుంది. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే ప్రజలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజల అభిప్రాయంతో మనకు సంబంధం లేకుండా మన ఇష్టం జెండా మార్చేద్దాం కప్పేసుకుందాం అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పిచ్చోడయ్యి ఆ విధంగా పదవులు ఇచ్చాడా వాళ్ళకి? ఇచ్చినప్పుడేమో తీసుకున్నారు, బ్రహ్మాండంగా మా జగనన్న తోపన్నారు. ఇవాళ చూస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు చేదైపోయారు. మరి దీన్ని బట్టి ఏంటి అక్కడ? అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని పరిస్థితి అంతే, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి. ఇప్పుడు రాపాక వరప్రసాద్ టికెట్ ఇచ్చినప్పుడు అబ్బా మా పవన్ అన్న అన్నాడు, గెలిచాడు. తర్వాత ఏమైంది, నాకు ప్రాముఖ్యత లేదు అని చెప్పేసి మరలా పవన్ కళ్యాణ్ గారి పైన ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అన్నాడు. మరలా ఏమైంది, అబ్బాయి చచ్చ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏమి రాదండి, ఆయన నాయకుడే కాదండి అని చెప్పేసి మరలా ఇదే రాపాక వరప్రసాద్ మాట్లాడతాడు. ఏంటిదిక మీ ఇష్టం, ఎప్పుడు పడితే అప్పుడు మీకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే అనుకూలంగా. అసలు మీ వల్ల మీ నియోజకవర్గంలో ఎంతమంది ప్రజలకి ఏం ఉపయోగం జరిగింది? పోనీ ఏమైనా రోడ్లు వేపించారా?
వాటర్ ఫెసిలిటీ బ్రహ్మాండంగా ఉందా? అక్కడ ఏ సమస్య లేదా? డ్రైనేజ్ సమస్య కానీ, ట్రాఫిక్ సమస్య కానీ, పోనీ శ్మశాన వాటికలు కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయా? అయ్యే ఉండవేగా. మనం అప్పుడు అమ్మో మనం మళ్ళీ ఇప్పుడు ఓడిపోయి ఉన్న పార్టీలో ఉన్నాం కదా, మనం గెలిచిన పార్టీ ఓడిపోయింది, మళ్ళీ మనల్ని అటాక్ చేస్తారేమో, మనల్ని పట్టించుకోరేమో, ఎందుకు వచ్చిన గోల? మరి ఇట్లాంటప్పుడు రాజకీయాలు చేయటం ఎందుకు? ఇంకా అసలు ఒక పార్టీ ఓడిపోయింది అంటే ఆ పార్టీలో గెలుపొందిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు. అటువంటి సమయంలో కూడా మనం గెలిచామంటే మనం ఎంతో కొంత క్రెడిబిలిటీ సంపాదించుకున్నాం ప్రజల్లో అనే కామన్ సెన్స్ ఉండాలిగా, ఆ కాన్షియస్నెస్ ఉండాలిగా. ఉండి ఇంకా బలంగా పోరాడాలా. ఊరని చేతులు ఎత్తేసే కాడికి ఇంక మనం ఈ రాజకీయాలు ఎందుకు ఇంకా ఇలా ఉందన్నమాట పరిస్థితి. కాబట్టి ఇది ఒక విధంగా చెప్పాలంటే నీచ రాజకీయం. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ గొడుగులు పడతాం. అబ్బా బా సూపర్ అన్నా నువ్వు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేరాము భజన చేశారు, అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి అబ్బా జగనన్నా నువ్వు సూపర్ అన్నా అని అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర భజన. ఆయన అధికారం కోల్పోగానే అబ్బో జగన్ గారు ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు, ఇది రాజకీయం అంటే. చిక్కన్ అయి ఉండే. లేకపోతే ఇప్పుడు అధికారంలో ఉండంగానే ఆ నాయకుడు పద్ధతి బాగోనప్పుడు, ఆయన యాటిట్యూడ్ బాగోలేనప్పుడు అప్పుడే చెప్పండి, ఏదైతే అది అవుద్ది. అప్పుడు చెప్పరు, అమ్మో అధికారంలో ఉన్నారుగా అప్పుడు ఏమైనా చెబితే మళ్ళీ తేడాలు వచ్చేస్తే అప్పుడు చెప్పరు. ఇలా ఉంటుంది అనమాట. సో ఈ ముసుగు రాజకీయాలు ప్రక్కన పెట్టేసి పారదర్శకంగా చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా నడుచుకోండి. కానీ ఏదో మన స్వార్థం కోసం ఏదో ప్రజలను అడ్డం పెట్టేసుకొని ప్రజల కోసం చేస్తున్నామని చెప్పేసి ఏదో బిల్డప్గా మీడియా ముందు మాట్లాడేసి చివరికి మన స్వార్థాలు మన మెహర్బానీలు చేసుకోవడం కోసం చేస్తే మాత్రం ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని క్షమించే పరిస్థితి అయితే ఉండదు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియోలో దాదాపుగా అన్ని పార్టీల వాళ్ళు తిట్టుకోవచ్చు, నన్ను తిట్టుకోండి తిట్టుకోండి, నాకేం ఇబ్బందిలే, కానీ ప్రజలు తిట్టుకోకుండా చేసుకోండి మీరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.